హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో టాపిక్ విషపూరిత వ్యక్తుల ప్రేమ నిజమైన ప్రేమ అనిపించి ఒక మాయాజలమని గుర్తించడం ఎలా? మీరు ప్రేమించబడుతున్నది నిజమైనదని ఆ భ్రమలో ఎంత బాధపడుతున్నారో, మీ మనసుకు మీ మెదడుకు ఎంత ఒత్తిడి ఇస్తున్నారో మీరు మీకు అది తెలుసా? వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా మిమ్మల్ని వాళ్ళ మాటలతో మానసికంగా హింసిస్తున్నారా అన్నది గమనించుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూస్తే మీకే స్పష్టమవుతుంది ఇది ప్రేమ కాదు సంఖ్యల్లో అని, బతికుండగానే నశించిపోయే జీవితం అని. ప్రేమిస్తున్న వారు విషపూరిత వ్యక్తులా అన్నది తెలుసుకోవాలి అంటే కొన్ని విషయాలు జాగ్రత్తగా గమనించాలి. అందులో ఒకటి, ప్రేమలో గౌరవం లేనప్పుడు అది ప్రేమే కాదు. ప్రేమించేవారు మిమ్మల్ని ఎప్పుడు గౌరవిస్తారు. కానీ ఇలాంటి వ్యక్తి ఎదుట మీరు ఏమన్నా మాట్లాడినా ఓయ్ నువ్వేంటి నాకు చెప్పేది అని వైఖరి ఉంటుంది. ఇదే మాట కాస్త ప్రేమగా చెప్పేవారు నీ భావాలు నాకు ముఖ్యం, ఇద్దరం కలిసి పరస్పరంగా నిర్ణయం తీసుకుందాం అని అంటారు. ఈ మాట తీరు తేడాను ప్రేమనా లేక విషపూరితమైన బంధమా అన్నది స్పష్టత ఇస్తుంది. రెండు, నియంత్రణ. అది ప్రేమ కాదు, అది బంధించడానికి ప్రేమ పేరుతో ఒక మార్గం. ప్రతి నిమిషం మీపై నిఘా, ఎవరితో మాట్లాడావు, ఎందుకు పోయావు అంటూ అడిగే పద్ధతి, మాట తీరు, దరిద్రపు ప్రశ్నలు వేసి తక్కువ చేసి మాట్లాడతారు. నీకు తెలియకుండా నీ ఫోన్ తనిఖీ చేయటం ఇది ప్రేమే కాదు, అనుమానంతో మీ స్వేచ్ఛను వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు. నిజమైన ప్రేమలో నమ్మకంతో పాటు స్వేచ్ఛ ఉంటుంది. మూడు, భయంతో ఉండే ప్రేమ. బతికుండగానే చావును చూస్తారు. వారి మాట నెగ్గాలి, లేదంటే ఆ క్షణం వరకు ఉన్న బంధం మర్చిపోయి పరాయి వ్యక్తులతో మాట్లాడుతున్నట్లు వ్యవహరిస్తారు. నీది నాది, నువ్వు నేను అనే భేదం ఏర్పడుతుంది. పరస్పరులు దగ్గరగా ఉంటే కొట్టడం, దూరంగా ఉంటే ఫోన్లో దుర్భాషలు మాట్లాడి నీకు ఇలా కాదనే బెదిరింపులు. నిజమైన ప్రేమ అయితే నీకు నేనున్నాను అని ఒక భరోసా కల్పిస్తారు. నాలుగు, మాటలలో విషం, నీచమైన పదజాలం. నీ వల్ల ఏది అవదులే, నీకు ఎందులో విజయం ఉండదు, పనికిరావు అంటూ మనోభావాలను కించపరిచే మానసిక హింస పెడతారు. ఇది ప్రేమ కాదు. మనోభావాలను చిన్నచూపు చూసేవారు ఎప్పటికీ ప్రేమించలేరు. ప్రేమించడం అంటే ఎదిగేలా చూడటం, ఎదిగేందుకు తోడ్పడటం. ఐదు, సొంత వాళ్ళతోనైనా మాట్లాడనివ్వరు, అదొక పైశాచికం. నీ వాళ్ళతో మాట్లాడుకో, వాళ్ళ వల్లే నువ్వు వెకిలిగా మారిపోయావని కావాలని అందులో వాస్తవం లేకపోయి మనిషిని బాధ పెట్టాలి, ఆధీనంలోకి తీసుకోవాలి, ఇదే వారి ధ్యేయం. కానీ ప్రేమంటే నమ్మకం ఉండాలి. వాస్తవాలు తెలిసినప్పటికీ కావాలని హింసించకూడదు. ప్రేమించేవారు నీ ప్రపంచాన్ని పరిచయం చేసుకుంటాడు, నీ విజయాలు సగభాగం అవుతాడు. ఆరు, మీ రోజు బాగుండి తన తప్పు తెలుసుకున్నట్లు నిన్ను నమ్మించిన ప్రయత్నంలో సారీ చెప్పేశారు అనుకుందాం. తప్పు మీద తప్పు రిపీట్గా చేస్తూ పోయి సారీ చెప్తే కూల్ అయిపోద్దిలే అనే భావంతో ఉండే వాళ్ళకి సెకండ్ ఛాన్స్ ఇవ్వటం మీదే తప్పు అవుతుంది. ఒకసారి మీరే ఆలోచించండి, సారీ చెప్పి మళ్ళీ అదే తప్పు చేస్తే అది ప్రేమ ఎలా అవుతుంది? మారిపోయారనే భ్రమలో మీకు ఉంచడానికి మళ్ళీ మళ్ళీ కొత్త డ్రామాలు ప్లే చేస్తారు. నిజంగా క్షమించు, ఇక ఇలా చేయను అని అంటారు. ఒకసారి సరే, రెండుసార్లు సరే, మూడోసారి కూడా అదే అయితే ప్రేమించే వ్యక్తి అయితే తెలుసుకుంటారు తమ తప్పుల్ని. కానీ విషపూరిత వ్యక్తి నమ్మించే పనిలోనే ఎల్లప్పుడూ ఉంటారు. కొత్త కథలు వారి దగ్గర రెడీగా ఉంటాయి. గుర్తుంచుకోండి, వాళ్ళ క్షమాపణలో ప్రేమ ఉండదు, తప్పించుకునే మార్గం మాత్రమే ఉంటుంది. ఏడు, నీ బాధను అపహాస్యం చేస్తారు. మీకు ఏదైనా బాధ వస్తే వినటానికి రెడీగా ఉండరు. ఎప్పుడు ఉండే సోదే అని అంటారు. ప్రేమిస్తే అర్థం చేసుకుంటారు, కనీసం మీరు చెప్పేది వింటారు. అలా కాకుండా అపహాస్యం చేస్తే, నిన్ను తక్కువ చేస్తే, నిన్ను చులకన చేస్తే అక్కడ ప్రేమ లేనట్లే. ఎనిమిది, వాళ్ళు తప్పు చేసినా నీవే క్షమాపణ చెప్పడం అలవాటైతే అది అలానే కొనసాగుతుంది. ప్రేమలో ఇద్దరూ సమానమే. ఓ వ్యక్తి తప్పు చేసినా మీరే సారీ చెప్తూ ఉంటే అక్కడ ప్రేమ కాదు, మీ విలువను తక్కువగా చూసే బంధం అని అర్థం చేసుకోండి. తొమ్మిది, వాళ్ళ వల్ల మీలో నమ్మకం పోతే అది ప్రేమే కాదు. నిజమైన ప్రేమలో మీరు మీకు నమ్మకాన్ని పెంచుకుంటారు. విషపూరిత వ్యక్తుల ప్రేమలో మీరు మిమ్మల్ని ద్వేషించుకోవడం మొదలు పెడతారు, సహనం కోల్పోతారు. పది, భావోద్వేగ వేధింపులు. నీ వల్లే నేను ఇలా అయ్యా, నీ వల్లే నాకు జీవితంలో మనశ్శాంతి లేదు, ఇలా తన బాధకు మిమ్మల్నే కారణం చేయడమే కాక మిమ్మల్ని దోషిగా మార్చేస్తారు. పదకొండు, స్వార్థం. అతని అవసరాలే ముఖ్యం, నీ ఆనందం నీ బాధ వాటికి విలువే ఉండదు. పన్నెండు, ఇన్ని బాధలు ఉన్నాయి అని తెలిసి కూడా అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఇంకా ఎందుకు భరిస్తారంటే భయం. వారిని వదిలేస్తే ఒంటరైపోతారనే భయం. ఒక ఆశ తనని బ్రతికిస్తుంది. ఒకరోజు మారతారన్న మాయలో బ్రతికేస్తారు. తనని తను ప్రేమించకపోవడం, తన మీద తనకి నమ్మకం లేకపోవడం, నాకు అంతగా ప్రేమించే వారెవరు దొరకరు అనే తప్పుడు నమ్మకంలో ఉండిపోవడం. అంతేకాదు, ఇదే ప్రేమ అనుకోని బంధంలో చిక్కుకుపోవడం. మరి నిజమైన ప్రేమ తెలుసుకోవడం ఎలా? నిజమైన ప్రేమ అవునో కాదో తెలియాలి అంటే మీరు ప్రేమిస్తున్న వ్యక్తి అందం కాసేపు పక్కన పెట్టి అతను లేక ఆమె యొక్క గుణం, ప్రవర్తన ఎలా ఉందో గమనించండి. ఆ ప్రవర్తన మీకు నచ్చుతోందా అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే అందం మీద మోజు ఒక రాత్రి పడుకుంటే తీరిపోతుంది, కానీ ప్రవర్తన నచ్చితేనే జీవితాంతం కలిసి ఉండగలరు. కాబట్టి ప్రేమలో అది చాలా ముఖ్యం.
నీకోసం ఏమైనా చేసేస్తా, అమ్మా నాన్నలను వదిలేస్తా, ఇలాంటి మాటలు నమ్మొద్దు. ఇదంతా కూడా నటన. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రేమతో పెంచిన తల్లిదండ్రులను వదిలేయడానికి సిద్ధపడే వాళ్ళు మిమ్మల్ని కూడా వదిలేయడానికి వెనకాడరు. కాబట్టి ఇలాంటి ఫ్యాంటసీ మాటలు పక్కన పెట్టండి. మీరు మీలాగానే ఉండండి. అతను లేదా ఆమెను కూడా అలాగే ఉండమని చెప్పండి. మీకు వారి బిహేవియర్లో ఏదైనా నచ్చకపోతే నిర్మొహమాటంగా నాకు నచ్చలేదని చెప్పండి. ఎక్కువగా అందంగా కనపడాలని ట్రై చేయొద్దు. మీ భాష మార్చుకోవద్దు. ఫోనుల్లో గంటల తరబడి మాటలు వద్దు. మీ ఉద్యోగం లేదా చదువు మీద ధ్యాస పెట్టండి. రోజు పార్టీలకు వెళ్ళడం, తిరగడం ఇలాంటివి చేయొద్దు. ఏ విషయంలో అయినా వారు మీకు నచ్చకపోతే నో అని చెప్పడానికి వెనకాడవద్దు. ఎందుకంటే ఆ ప్రవర్తనను మీరు జీవితాంతం భరించాలి. ఒక్కసారి కూడా వారి ప్రవర్తన మీకు నచ్చనప్పుడు జీవితాంతం భరించలేరు. కాబట్టి ప్రేమలో ముందుకు వెళ్ళే ముందు ఇలాంటివి నిర్మోహమాటంగా తేల్చుకోవాలి. ఇన్ని జరిగాక కూడా మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉంటే అదే ప్రేమ. అయ్యో, ఇతను లేదా ఈమెలో ఇప్పుడే నాకు సంథింగ్ నచ్చడం లేదు, ఇంకా లైఫ్ లాంగ్ ఎలా ఉండగలం అనిపిస్తే బాగా ఆలోచించి డ్రాప్ అవ్వడమో లేక బ్రతకగలను అనుకుంటే కంటిన్యూ అవ్వడమో చేయండి. అతిగా చనువుగా లేరు కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా బాధ అనిపించదు. ప్రేమలో ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అతి ఇష్టం, అతి చనువు, అతిగా మాటలు, ఈ మూడు ఉండకూడదు. అప్పుడే అసలు రంగు బయటపడుతుంది. ఒక బంధం మీలో స్వేచ్ఛను తగ్గిస్తుందా? అయితే అది ప్రేమ కాదు, ఒత్తిడి మాత్రమే అని గుర్తుంచుకోండి. ఈ విషపూరిత వ్యక్తుల ప్రేమలో ఉండి ఉండి మీకు మీరు కోల్పోతారు. మీకంటూ ఒక లక్ష్యం ఉండదు. మీకు మీ గురించి ఆలోచించే సమయం ఉండదు. అసలైన ప్రేమ అనేది ఒక భరోసా, ఒక గౌరవం, ఒక జీవితం. అందుకే ఎంతగా ప్రేమిస్తున్నా మీ మనసుకు బాధ మిగిలితే, మీ స్వేచ్ఛ పోయిందని అనిపిస్తే అక్కడితోనే ఆగిపోండి. కొనసాగించి జీవితం నాశనం చేసుకోకండి. విషపూరిత వ్యక్తుల ప్రేమ అంటే కేవలం ఆడా మగ ప్రేమ మాత్రమే కాదు. తల్లిదండ్రులు పిల్లల మధ్య, స్నేహితులతో, సహచరులతో, తోడబుట్టిన వారితో, చుట్టాలతో, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, ఇలా ఏ బంధంలోనైనా విషపూరిత వ్యక్తులు ఉంటారు. వారి నుండి జాగ్రత్తగా ఉండాల్సిన పూర్తి బాధ్యత మీకు మీరే తీసుకోవాలి. ముందు ఆలోచనతో ఉండాలి. నచ్చకపోతే నో చెప్పడం నేర్చుకోండి. జాగ్రత్త వహించండి. జీవితాంతం హ్యాపీగా ఉండండి. ఈ వీడియో ఎవరి జీవితాన్ని కాపాడవచ్చో మీకు తెలిస్తే దయచేసి వారితో ఈ వీడియోని పంచుకోండి. ఇలాంటి నిజమైన విషయాల కోసం VOICE OF YAMUNA CHOWDARI ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank.